శనివారం నాగార్జున సాగర్ సమీపంలోని బుద్ధవనంలో రాష్ట్ర పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి, నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్ చంద్ర పవార్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. శనివారం నాగార్జున సాగర్ సమీపంలోని బుద్ధవనంలో రాష్ట్ర పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి, నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్ చంద్ర పవార్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ మేలో నిర్వహించనున్న ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా పోటీలలో పాల్గొనే వివిధ దేశాలకు చెందిన పోటీదారులు ధ్యానం నిమిత్తం బుద్ధవనాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయని, అందువల్ల ఇక్కడ ఏర్పాట్ల నిమిత్తం సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. వారు బుద్ధవనంతో పాటు విజయ్ విహార్, నాగార్జున సాగర్ డ్యాంను సందర్శించే అవకాశం ఉందని అన్నారు. వివిధ దేశాల నుండి వచ్చిన వారందరికీ బుద్ధవనాన్ని ఒక పర్యాటక ప్రాంతంగా, ధ్యాన కేంద్రంగా చూపించడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా బుద్ధవనం పేరు ప్రతిష్టలు చాటి చెప్పే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రపంచ సుందరి పోటీలలో పాల్గొని ఇక్కడికి సందర్శనకు వచ్చే వారికి గద్వాల, పోచంపల్లి వంటి చీరల ప్రాముఖ్యత, telangana టూరిజం, చేతి వృత్తులు, కలంకారీలు, telangana సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పే విధంగా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో Miryalaguda sub collector Narayana Amit, Devarakonda A S P Mounika, Buddhavanam O S D Subhan Reddy, పురావస్తు శాఖ కన్సల్టెంట్ శివ నాగిరెడ్డి, పర్యాటక శాఖ జనరల్ మేనేజర్లు సూర్యప్రకాష్, ఇబ్రహీం, పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులు, అటవీ శాఖ అధికారి సంగీత, ఇతర శాఖల అధికారులు తదితరులు హాజరయ్యారు.